నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట నందు స్థానిక రీజనల్ ట్రాన్స్పోర్ట్ కార్యాలయం ప్రాంగణంలో స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇక్కడ మొక్కలు నాటేందుకు ముందుకు వచ్చిన కార్యాలయ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు పచ్చదనానికి ప్రాధాన్యత తీసుకుని వస్తేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, గతంలో కూడా మన చుట్టూ మొక్కలుండి పచ్చదనంతో నిండి ఉండటంతో పూర్వీకులు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారని తెలిపారు. మనిషి జీవనానికి చెట్లు అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లను నాటి ఆరోగ్యవంతమైన జీవనాన్ని సాగించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కోరారు.
నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలోని రుద్రకోట గ్రామంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో మొక్కల నాటే కార్యక్రమానికి ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కలిసి ఆర్టీఓ గారి సమక్షంలో నాటేదానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారి అందరినీ కూడా అభినందిస్తూ, పచ్చదనం ఉండాలి, ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ పీల్చుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించేటువంటి మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు వీరందరూ కూడా ప్రాధాన్యత తీసుకున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు అవకాశం కల్పించినందుకు కూడా మరొకసారి వారి అభినందనలు తెలియజేస్తున్నా. పర్యావరణం బాగుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. గతంలో చెట్లు పచ్చదనంగా ఉండేవి, ఆరోగ్యంలో మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళం. ఈరోజు పర్యావరణం వల్ల చెట్లన్నీ నశించిపోతున్నాయి. మనం కూడా ఆరోగ్యవంతులుగా నుంచి ఈరోజు మన ఆరోగ్యాలు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఇళ్ల ముందు ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కల్ని నాటుకుంటే అన్ని విధాలు కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టుల్లో విష్ణు చెట్టుగా కొలిసేటువంటి రావి చెట్టు 100% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా శివుడి పురాణం ప్రకారం శివుడికి ఇష్టమైనటువంటి మారేడు చెట్టు 85% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా యాప చెట్టు 85% ఆక్సిజన్ ఇస్తుంది. అక్కడి నుంచి నేరేడు చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, ఇవన్నీ కూడా మామిడి చెట్టు కానీ ఇవన్నీ కూడా 80% ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే పూర్వీకులు చెట్ల కింద ఋషులు ధ్యానం చేసేవాళ్ళు, పెద్దలందరూ మంచం వేసుకొని చెట్ల కింద కొనుక్కునేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. ఎందుకంటే మనిషి జీవనానికి ప్రాణవాయువు చాలా అవసరం. ఆక్సిజన్ మన శరీరంలో ప్రవహించినంతకాలం మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కోసం అందరూ కూడా చెట్లు నాటాలని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా ప్రజలందరినీ.